హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Tirtha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు సమాచారం వాయిస్ ఓవర్తో ఫోటోలతో వీడియోలుగా అప్లోడ్ చేస్తున్నాం. ఈ వీడియోలో బనగానపల్లి శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయం గురించి తెలియచేస్తున్నాము. భవిష్యత్తులో భూమిపై జరుగబోవు వింతలు విశేషాలతో కూడిన కాలజ్ఞానం రచించిన వారిగా భావించబడుచున్న శ్రీమత్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి జన్మించిన బనగానపల్లె యాగంటి నుండి నంద్యాల పోవు రోడ్డు మార్గములో యాగంటికి 11 కిలోమీటర్ల దూరంలో ఉన్న గ్రామము. వీరబ్రహ్మం పుట్టిన తేదీపై కాని జీవితం గురించి కాని స్పష్టమైన ఆధారములు లేవు. విభిన్న వాదనల ప్రకారము వీరు 9 లేదా 17వ శతాబ్దమునకు చెందినవారుగా భావించబడుచున్నను వీరు 1608 సంవత్సరమునందు జన్మించి 1693 వరకు జీవించినట్లు తెలియుచున్నది. లభ్యముగా కల సమాచారం ప్రకారం వీరు తీర్థయాత్రలు చేయుచున్న పరిపూర్ణచారి, ప్రకృతాంబ అను విశ్వబ్రాహ్మణ దంపతులకు కాశీ పట్టణములో జన్మించినట్లు, వారు ఆతనిని కాశీవద్ద కల అత్రి మహాముని ఆశ్రమమునందు అప్పగించగా అచ్చట పెరిగినట్లు, పాపాగ్ని మఠాధిపతి వీరభోజాచార్య భార్య వీరాపాపమాంబాతో పాటు కాశీ దర్శించినప్పుడు అత్రి మహాముని ఆయనకు అప్పగించినట్లు, భగవత్ ప్రసాదముగా భావించి వారు అతనికి వీరబొట్టయ్య అని పేరు పెట్టినట్లు తెలియుచున్నది. 11 సంవత్సరాల వయస్సులో కాళికాసప్తపది అనుగ్రంథము వ్రాసిన వీరబొట్టయ్య సంసార బంధనాలు తిరస్కరించి ఆధ్యాత్మిక జీవనయానం కొనసాగించినట్లు, వీరికి దూదేకుల సిద్ధయ్య ప్రథమ శిష్యుడు అయినట్లును, ప్రజలు ఆయన చెప్పు ఆధ్యాత్మిక ప్రవచనములకు ఆయనను వీరబ్రహ్మేంద్ర స్వామి అని పిలిచేడివారని, ఆయన భవిష్యత్తు గురించి చెప్పిన వింతలు విశేషాలతో కూడిన కాలజ్ఞానం బనగానపల్లెకు 8 కిలోమీటర్ల దూరంలోనున్న రవ్వలకొండనందు గుహనందు వ్రాసినట్లు, కందిమల్లయ్యపల్లెనందు సజీవ సమాధి అయినట్లు గుహలో కూర్చుని వ్రాసిన తాళపత్ర గ్రంథాలు మఠంలో నేటికీ భద్రంగా ఉన్నట్లు తెలియుచున్నది. సదరు వ్రాతప్రతిని 1970 సంవత్సరంలో ముద్రించినట్లు తెలియుచున్నది. పిమ్మట కందిమల్లయ్యపల్లె బ్రహ్మంగారిమఠం పేరుతో ప్రాచుర్యమైనది. వీరు భవిష్యత్తు గురించి చెప్పిన వింతలు విశేషాలు వాస్తవములో జరిగియున్నవి మరియు జరుగుచున్నవని భావిస్తారు. వారే కాలజ్ఞానం నందు కలియుగాంతంలో యాగంటినందున్న రాతిబసవన్న జీవంతో లేచి రంకే వేయునని తెలిపినారు. బనగానపల్లె మామిడిపండ్లకు ప్రసిద్ధి. మామిడిపండ్లలో బంగినపల్లి పేరుతో పండ్ల రకం కలదు. తెలుగుగంగ ప్రాజెక్టునందు ఒక భాగమైన రిజర్వాయరుకు శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి పేరు పెట్టబడినది. దీనేనే సుందుపల్లి రిజర్వాయరు అని కూడా పిలిచేదరు. ఈ రిజర్వాయరుకు పూర్వపు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కీర్తిశేషులు శ్రీ నందమూరి తారకరామారావుచే శంకుస్థాపన కావింపబడినది. చుట్టుప్రక్కల కొండలతోపాటు ఈ రిజర్వాయరు కూడా జనాకర్షణ కల పర్యాటక ప్రదేశము. ఇచ్చట నౌకావిహారమునకు పడవలు లభ్యమవుతాయి. ప్రాథమికముగా ఓబులరాజుపల్లె నందు బొమ్ము కుంటుంబముచే ఆలయము నిర్మించబడినది. దర్మిల ఆలయము మరియు ఓబురాజుపల్లె 2005 లో బ్రహ్మసాగర్ రిజర్వాయరు నిర్మాణమునందు మునిగిపోయినది. ఈ కుటుంబము 2008 లో ట్రస్ట్ స్థాపించి నూతనాలయమును నిర్మించినారు. మఠం నందు ఉచిత భోజనవసతి కలదు.
మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.